ఊర్లో ఏ ఊరు అని అడిగితే రాయచోట్లో వైసీపీ కదయ్యా, నువ్వు టికెట్ తెచ్చుకుంటే ఏడ గెలుస్తావు అన్నారు. అందరూ వైసీపీ టికెట్ తెచ్చుకుంటే యాభై కోట్లు చందా వస్తుందన్నారు. తెలుగుదేశం టికెట్ తెచ్చుకుంటే ఫోన్లు తెచ్చే ఫోన్లు ఎత్తే వాళ్ళు కూడా లేరు, డబ్బు ఇస్తాడు అడుగుతాడేమో అని, డబ్బు అడుగుతాడేమో ఈడు ఓడిపోయేవానికి టికెట్ డబ్బు ఎందుకు ఇవ్వాలని. ఆ రోజు అలాంటి పరిస్థితులు చూసినా నేను. వైసీపీ అభ్యర్థులు ఊర్లోకి పోతా అంటే పెద్ద పెద్ద భూస్వాములు ఆస్వాములు ఇండ్లల్లో కూర్చొని పెట్టి లెక్కలు ఇచ్చినారు. మనట్ల వాళ్ళం పెద్ద పెద్ద అడ్డపంచ కట్టుకుని ఇండ్లలో లేకపోతే ముఖాన్ని ఎన్నో చివాట్లు పెట్టి పంపించారు. అయినా కూడా ఏ రోజు బాధపడలా. రాయచోట్లో సుమారు ముప్పై పైన కౌన్సిలర్లు ఉంటే ఒక కౌన్సిలర్ కూడా మన వెనక లేడు. రాయచోటి చుట్టుపక్కల ఆరు మండలాల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎక్కడా లేరు. ఆ అరవై రోజులు ఈ పక్కనుండే హోటల్లో ఉంటే ఎందులో వచ్చాను నా దగ్గరికి కౌన్సిలర్లను చేర్చుకుందామంటారు. వానికి పది లక్షలు అంటారు. ముప్పై మంది కౌన్సిలర్లకు ముప్పై లక్షలు అంటే మూడు కోట్లు అయిపోతుంది. ఈ సర్పంచ్కి లెక్కన్నారు. అవునా, రేపు రా, మొన్నాడు రాని అరవై రోజులు తిరిగేసి ఆ జనాలు లేకపోయి కేవలం నా మీద నమ్మకంతో, నా మీద మా తండ్రి గారి మీద గౌరవంతో మా కుటుంబ సభ్యులు ఇంటికి వస్తే మీరే సొంతంగా అన్నం పెట్టి దండాలు పెట్టి మీరే దండలు వేసి హారతులు ఇచ్చి గెలిపించినారు. ఆ రుణం తీర్చుకోవాలంటే ఇంకా ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా అది తీరదు. ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఇరవై సంవత్సరాలు హైదరాబాద్లో సంసారం ఉంటే చాలా మంది ఏ ఊరు అని అడుగుతారు. రాయచోటి అంటే నేను రాజకీయ నాయకుడు అని కూడా చెప్పను ఎవరికి. చెప్తే ఏ ఊరు అంటే రాయచోటి అంటే అవు మీ ఎమ్మెల్యే ఆయన అంటనే అంటారు. అట్లాంటప్పుడు ఎందుకు లేప అని చెప్పి మా కొడుకు కూడా చెప్పిన, ఎవరన్నా అడిగితే మా నాయనకు భూములు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, అమ్ముకుని చదివిస్తానని చెప్పేమని దైవసాక్షిగా చెప్తున్నా. నేను ఎప్పుడు ఏ ఊర్లో ఏ ఊర్లో నేను రాజకీయ నాయకుడిని పదహైదు సంవత్సరాలు చెప్పలే. మా అపార్ట్మెంట్లో మా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా తెలియదు, ఎవరికో దగ్గర వాళ్ళకి తప్పక వేరే వాళ్ళకి తెలియదు. ఏమంటే రాయచోటి అంటే ఒక వైసీపీ కంచుకోట, ఇంకో ఆయన రోజు జగన్ అని కాబట్టి సీట్లో కూర్చోంటాడు, ఆయనే పెద్ద మగోడి రాయచోట్లో, మిగతా వాళ్ళు లేరు అనుకుంటాడు ఏమోనని చెప్పి మనం కానీ గమ్ము నుండి అలాంటి దుస్థితిలో ఈరోజు గర్వంగా చెప్తానా, రాంప్రసాద్ రెడ్డి అనేవాడు అరవై రోజుల్లో శ్రీకాకుళం టెక్కలి నుంచి అనంతపురం వరకు ఒక రోజు నిలబడుకున్న నాతో ఫోటోలు దిగేదానికి వందల మంది ముందుకు వస్తారు. ఈరోజు ఈరోజు వందలాది మంది ఫోన్ చేస్తారు. ఆ రోజు నా ఫోన్లు ఆపుకునే వాళ్ళు ఒకసారి మాట్లాడాలన్నా ఒక యాభై లక్షలు ఉంది పెట్టుకోండి, నీ దగ్గర కోటి రూపాయలు ఉండి పెట్టుకునే దైవ సాక్షిగా వందల మంది వస్తారు. బట్ నేను ఏ దానికి తల వంచలా.
నాకు కష్టాల్లో ఎవడైతే నా వెనక మండి తిరిగినారో, నేను నష్టాల్లోనూ నా కంట్లో నీళ్లు దులిపినారో వాడే నాకు దేవుడు. నేను ఎప్పుడూ నాయకులను నమ్ముకోలే, ఎప్పుడూ నాయకులను నమ్ముకోలే. నేను నమ్ముకుని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఓట్లను వ్యక్తిగతంగా నా మీద ఉండే అభిమానులే నన్ను గెలిపించిందని గౌరవంగా చెప్తున్నా. ఎందుకంటే ఇదే రాయచోటి నియోజకవర్గంలో కౌంటింగ్ జరుగుతూ ఉంటే ఏడున్నర వెయ్యి ఓట్లు మెజార్టీ పోయింది. ఇదే నగిరెడ్డిపల్లి రామాపురంలో పదివేల ఓట్లు వస్తాయన్నారు. చివరికి వచ్చింది మూడు వేల మూడు వందలు, మూడు వేల నాలుగు వందలు వచ్చినాయి. రాయచోటి టౌన్ లో మాకే పదివేలు వస్తాయన్నారు. రాయచోటి టౌన్ రూరల్ దాటుకునే వాళ్ళకి ఫస్ట్ మని మిగిలింది పద్దెనిమిది వందల ఓట్లే. చెప్తాను అంటే ఎవరెవరు ఓట్లు వేసినారో దైవ సాక్షిగా నా మనస్సాక్షికి తెలుసు. యా ఊర్లో ఏ కులాలు ఎవరు ఎవరు నిజాయితీగా ఓట్లు వేసినారు, ఎవరైతే డబ్బు ఖర్చు పెట్టినారని తెలుసు. కాబట్టి గర్వంగా చెప్తున్నా, మీ అందరూ ఎవరైతే నన్ను గెలిపించినారో ప్రతి ఒక్కరికి నా గుండెలో స్థానం ఉంది. ఇంకొకటి కూడా చెప్తున్నా, నేను ముందు కూడా ఎప్పుడు చెప్తా ఉంటాను ఆఫీస్ కాడుంటే, నాకు ఒక పెద్ద నాయకుడిని నమ్ముకొని ఆయన లాస్ట్ రోజుల్లో ఇక్కడ సంపాదించుకొని వెళ్ళిపోయేవాని కంటే సన్న కులాల పది మందిని నమ్ముకుంటే ముగ్గురు పోయినా ముగ్గురు పోయినా మిగిలిన ఏడు మంది మన కాబట్టి నడిచే సంస్కృతి అంతా ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడు రాముడు అంటే నేను కూడా బీసీనే, అది గుర్తుపెట్టుకోండి. ఏదో ఆ రోజు సర్టిఫికెట్లలో మా అమ్మ నాన్న పెట్టారు కాబట్టి నేను మీరు అనుకోవచ్చు రెడ్డో లేకపోతే చౌదరో పెద్ద అని చెప్పి, నాకు ఆ గుణాలు ఏమీ లేవు. నేను సన్నన్నే, నన్ను ఎవరైతే నిలబెట్టిన సన్న కులాల కోసమే పనిచేస్తా. ఇప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చిన మీటింగ్ గురించి నేను మాట్లాడతా. ముఖ్యంగా నేను ఎప్పుడు ఎట్లా గెలుస్తావు ఎట్లా గెలుస్తావు అని చెప్పేవాళ్ళు నన్ను రాయచోటి నుంచి. నా లెక్క నాకు ఉండేది. అందరు చెప్తారు సుమారుగా వైసీపీకి దగ్గరగా వాళ్ళకు అనుకూలమైన ఉండే సామాజిక వర్గాలు ఎన్ని ఉన్నాయి, ఈ సామాజిక వర్గాల్లో డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ ఒక పక్కన పడిపోతే నువ్వు ఎట్ట గెలుస్తావు అంటారు. నేను కూడా దైవసాక్షిగా ఆ రోజు చెప్పేవాడిని, ఈ రోజు కూడా చెప్తున్నా. ఈ రోజు ఈ సమావేశంలో కూడా నేను క్లియర్ గా చెప్తా, ఆ రోజు కూడా ఇదే మాట చెప్పిన వందల మందికి, మా ఊర్లో వడ్డెర, తవట, యాదవ కులస్తులు, ఇంకా చిన్న చిన్న కులస్తులు కూడా మీరెవరైతే చెప్తున్నారో వాళ్ళు డెబ్బై నుంచి ఎనభై పర్సెంటేజ్, ఇక్కడ తొంభై పర్సెంట్ వేసేవాళ్ళు మాకున్నారని చెప్పిన అది చెప్పినాం కాబట్టి ఈరోజు గెలిచినాం. ఇంకో లెక్క కూడా చెప్తా, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వచ్చిన ఓట్లు తొంభై నాలుగు వేల పైన ఓట్లు వచ్చినాయి. అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లు అరవై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. ఈ రోజు మనకు వచ్చిన ఓట్లు తొంభై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. అంటే వైసీపీ ఓట్లు అట్లే ఉన్నా మన ఓట్లు ముప్పై ఐదు వేల ఓట్లు పెరిగినాయి. అంటే ఆ ఓట్లు ఏ విధంగా పెరిగినాయి మీ అందరికీ తెలుసు, మీరందరూ ఏ సిటీలో వచ్చినాయి. అంటే నేను ఏదో సామాజిక వర్గాలను తప్పు పట్టడంలే, నేను ఒకటే చెప్తున్నా, అదేదో ఉంది, ఏ ఊర్లో ఉంటే ఆ ఊరుగానే మాట్లాడాలి మనం. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు ఈ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళలో ఎక్కువ మందులు బీసీలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నంత వరకు, బతికినంత వరకు బీసీల సంక్షేమానికి నేను కృషి చేస్తాను. నాలో అయితే మార్పు ఉండదు. ఇదే ఎస్ఎం కాలనీలో రోడ్డు పైన నిలబడి పనిచేసేదానికి పొద్దున్నే ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.